హాయ్ అండి. ఈరోజు నేను సొరకాయతోటి మసాలా కర్రీ చేస్తున్నానండి. వంకాయ కూర వంకాయలతోటి ఎలా చేస్తామో అలా సొరకాయతోటి కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీ. ఈ వంకాయని మొత్తం మనం పొట్టు తీసేసి నువ్వులు, కొబ్బరి మన ఇష్టం ఉన్నంత అండి. మన మనం ఎంత సొరకాయ తీసుకుంటామో దాని తగ్గట్టుగా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అంటే ఇందులో ఒకటి కారం వేయట్లేను నేను, పచ్చిమిరపకాయలు ఒక్క పేస్ట్ ఒకటే వేస్తున్నాను. అందుకోసం ఆయిల్ కాగిందో లేదో చూసుకొని ఆగి ఆయిల్ కాగాక ఉల్లిగడ్డలు వేయాలండి. ఇలా ఉల్లిగడ్డలు వేసుకున్నాక మనం ఇది అది అక్కడ అవుతుంటే మనం ఇక్కడ కొబ్బరి నువ్వులు ఉన్నాయి కదా, ఒకసారి మిక్సీ పట్టాలండి. లేకపోతే పచ్చిమిరపకాయలతోటి వేస్తే మళ్ళీ కాదు అన్నట్టుగా అవి నువ్వులు గిట్లా నువ్వు పచ్చిమిరపకాయలు ఒక టమాటా వేసానండి నేను, అంతే. ఉప్పు మిక్సీ కోసము ఇవి మనం ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నాయి కదా, అందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి సొరకాయ కూర, చాలా హెల్త్ కూడా చాలా చలువ. పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసినాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, నువ్వులు, టమాటా, దాని మన కర్రీల తగ్గట్టుగా ఉప్పు వేసాను నేను అందులోనే మిక్సీలోనే. మనం అదంతా ఇందులో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. అది గ్రేవీ మంచిగా ఇది కావడానికని మనకు అవసరం ఉన్నన్ని నీళ్ళు పోసుకోవాలి. అందులో మనం ముక్కలు వేసేయాలండి. ముక్కలు వేసుకొని ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఆ ముక్కలు ఉడకాలి కదా. ఇవి మనం ఉడకబెట్టలేదండి, ఇందులోనే ఉడుకుతాయి కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. మళ్ళీ మె ముక్క కూడా మెత్తపడదు. చూడండి, ఇవి ఇట్లా వేసుకున్నాక నీళ్ళు పోసుకోవాలి. కొంచెం అది అది కొంచెం వేగనీయాలి, లోపలికి గ్రేవీ లోపలికి వెళ్తుంది కదా. అలా అయినాక ఇలా వా నూనెలా నూనెలాగా వస్తుంది కదండి, అలా వచ్చినప్పుడు మనము నీళ్ళు పోసుకోవాలి ఇంకొంచెం ముక్క ఉడకడానికి కోసం అనేసి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి కొద్దిగా సేపు.
నేను అలా అందులో వేసేటప్పుడే ధనియాల పొడి, ఇది గరం మసాలా కొంచెం అండి, అది వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇది కలుపుకొని నిదానంగానే ఉండాలండి, హైలో పెట్టుకోవద్దు. మసాలా మాడిపోయిందనుకో ఫ్లేవర్ అంతా మొత్తం స్మెల్ అంతా గలీజ్గా అనిపిస్తుంటుంది. అందులో మళ్ళీ మనం వేసిన ఇవన్నీ కూడా మాడిపోతాయి, గ్రేవీ లాంటిది ఏది ఉండదండి. ఇలా మంచిగా అప్పుడప్పుడు నెమ్మది కలుపుకొని సిమ్లోనే ఉడకపెట్టుకోవాలి. కొంచెం మళ్ళీ కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టుకొని, నేనైతే ఇది కసూరి మేతి నేనే తయారు చేసిందండి, అది వేస్తున్నాను. ఇదిగోండి బాటిల్లో తీసి పెట్టుకున్నా, ఎంత బాగుంది చూడండి. గ్రీన్ కలర్ కొన్నది వేరే కలర్ ఉంటుంది, మనం తయారు చేసుకున్నది. కరివేపాకండి చూడండి, ఆయిల్ కూర పర్ఫెక్ట్ అయిపోయిందంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. ఇలా నిదానంగా కలుపుకొని ఇదిగో చూడండి, ఇలా ఆయిల్ తేలింది కదా, కూర కంప్లీట్ అయిపోయినట్టు. చాలా టేస్ట్ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి వీడియో చూసినందుకు. ఇలా దగ్గరికి అవుతుంది. చపాతీలో కూడా సూపరు, అన్నంలో కూడా సూపర్ ఉంటుందండి ఇది. Thank you.